Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి ఈ వారం మార్కెట్కి టాప్ సైజులతో మరి దేశీయ సీమ కాటన్ చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇరవై రెండవ తేదీ ఫ్రెండ్స్, మరి పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో. ఏనా పళ్ళున్నాయా అబ్బాయి? ఇవి రెండు కూడా ఆరులోనే ఉన్నాయా?
ఆరు రూపాయలు.
ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి కాడి రేట్ ఇవి?
లక్ష ముప్పై అన్న.
One lakh thirty thousand plus మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రైతులకు మరి సేద్యం గురించి భరోసా ఏం చెప్తారు?
గ్యారెంటీ అన్న, గ్యారెంటీ.
ఏ పనికని గ్యారంటీ అంటారా?
బండి కట్టు, గుంటకనే కట్టు అని చెప్పు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేకొల్లూరు.
మన సంతకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి ఒక్క చేతనే ఈ వారానికి వచ్చినది?
లేదా రెండు జతలు.
ఈ జతతో పాటు ఇంకో జత ఉన్నాయా?
ఈ జత
అవునవునా, రైట్.
ఆరు రూపాయలు ఇవి.
నెంబర్ చెప్పు నీది.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. ఈ జత కానివ్వండి ఫ్రెండ్స్, మరి అలానే ఈ జత కానివ్వండి. వస్తే వచ్చి నేనే ఉండ. ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి కర్రలతో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి rate? One lakh thirty thousand plus మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి, ములపులలో ఉన్నాయంటారు. బాపోతే అంటారా, సేద్యానికి భరోసా? రైట్. ఎక్కడి నుంచి వచ్చాను? మన నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు లాస్ట్ ఎనభై తొమ్మిది అట. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్
ఎవరు?
రైట్ ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.